ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటామంటే పార్ట్ ఆఫ్ సంథింగ్ మనం ఎలా మాట్లాడాలి అంటే ఏ బాటిల్ ఆఫ్ అని, ఏ బౌల్ ఆఫ్ అని, ఏ కప్ ఆఫ్ అని, ఏ లాట్ ఆఫ్ అని, ఇలాంటి వర్డ్స్ని మనము ఏ ప్లేస్లో యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయాలి అనేది మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో మిత్రమా, ఇక్కడ పార్టివ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతలో కొంత అని అర్థం, లేకపోతే మొత్తంలో కొంత అని అర్థం. ఇక్కడ చూడండి, partitives are expressions used to refer a part or portion or whole. అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100% అనుకుందాం. 100%లో 10% అని, 20% అని, 30% అని ఇలా అంటున్నాం కదా. సో మొత్తంలో కొంత అనే సందర్భంలో మనం యూజ్ చేసే వర్డ్స్, ఫ్రేజెస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వాటిని మనము అన్కౌంటబుల్ నౌన్స్ ముందు, కలెక్టివ్ నౌన్స్ ముందు మనం యూజ్ చేస్తాం. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనము. For example, a piece of, I need a piece of advice. అడ్వైజులు చాలా ఉంటాయి, ఎప్పుడు అడ్వైజెస్ ఎక్కడా లేదు. అడ్వైజెస్ అంటే తప్పు, మీరు అడ్వైజ్ తర్వాత ఎస్ పెట్టొద్దు, అది తప్పు. I need pieces of information అనొచ్చు. I need piece of information, లేకపోతే I need piece of advice, a piece of advice. Okay, అలాగే she gave me a piece of cake. Cake అంతా ఇవ్వల, కేక్ మొత్తంలో ఒక చిన్న పార్ట్ కట్ చేసి నీకు ఇచ్చింది. ఓకే, అలాగే that's a piece of good news. అది న్యూస్లో మనం ఫ్లోరల్లో వాడకూడదు, న్యూసెస్ ఎక్కడా లేదు. A piece of good news లేకపోతే పీసెస్ ఆఫ్ గుడ్ న్యూస్ అని మాట్లాడాలి, అంటే మొత్తంలో కొంత అని అర్థం. అలాగే స్లైస్ ఆఫ్, స్లైస్ ఆఫ్ అని ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్రెడ్ కానీ, చీజ్ కానీ, పిజ్జా కానీ, రోటీస్ కానీ వీటిల్లో కొంత తుంచి ఇస్తారు కదా, సో దాన్ని మనం స్లైస్ ఆఫ్ అంటాం. For example, I had a slice of bread అంటే బ్రెడ్ అంతా తినలేదు, అందులో కొంత పార్ట్ నువ్వు తిన్నావు. Would you like a slice of pizza? పిజ్జాలో కొంత నువ్వు తింటావా అంటే నాలుగు రకాలుగా కోస్తారు కదా, నన్ను ముక్కలు చేస్తారు కదా, so that is a slice of. అలాగే he took a slice of cheese. Cheese చాలా ఉంది, అందులో ఒక స్లైస్ అంటే ఒక పార్ట్ తీసుకున్నాడు. అలాగే ఏ గ్లాస్ ఆఫ్, ఇక్కడ గ్లాస్ ఆఫ్ అనేది మనం ఏదైనా చెప్పొచ్చు. A glass of water, a glass of milk, a glass of juice, ఇలాగ మనం మాట్లాడవచ్చు. He drank a glass of milk. Can I have a glass of juice?
అలాగే she poured a glass of water. So glass of అని మనము లిక్విడ్స్కి ఎక్కువ యూజ్ చేస్తాం. మీరు ఎప్పుడైనా లిక్విడ్ గురించి చెప్పాలంటే a bottle of water, a bottle of juice, a bottle of milk ఇలాగ మీరు మాట్లాడండి. అలాగే ఏ బౌల్ ఆఫ్ అని కూడా మనం మాట్లాడవచ్చు. A cup of, a cup of అని మనం టీ, కాఫీ, ఈ సూప్ ఇవి ఉంటాయి కదా, వీటి ముందు మనం యూజ్ చేయొచ్చు. I need a cup of tea. Tea చాలా ఉంటుంది, నీవు ఎంత తీసుకుంటున్నావు? ఒక కప్లో తీసుకుంటున్నావు, ఏ కప్ ఆఫ్. అలాగే he drank a cup of coffee, she offered me a cup of soup. ఇలాగ మనము కప్ ఆఫ్ అని మాట్లాడొచ్చు. అలాగే ఏ బాటిల్ ఆఫ్, ఇందాకే నేను చెప్పాను లిక్విడ్స్ని బాటిల్స్లో పోసి మనము తీసుకుంటే ఏ బాటిల్ ఆఫ్ అని మనం మాట్లాడొచ్చు. I bought a bottle of water. అలాగే she opened a bottle of wine, wine కూడా. అలాగే I need a bottle of oil. So ఇలాగా బాటిల్ ఆఫ్ అంటే లిక్విడ్ని బాటిల్లో పోసి మనం బాటిల్ ఆఫ్ అని మనం మాట్లాడతాం. అలాగే టీని మనము కప్లో పోసి ఏ కప్ ఆఫ్ టీ అంటాము. అలాగే a bar of, I ate a bar of chocolate. అలాగే she used a bar of soap. అలాగే I bought a bar of gold. ఇక్కడ గోల్డ్ కానీ చాక్లెట్ కానీ సోప్ కానీ ఇవన్నీ అంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి వెళ్తే చాలా పొడవుగా అంటే చెక్కల మాదిరిగా ఉంటాయి. వాటిని కట్ చేసి మనకి సోప్ లాగా, చాక్లెట్ లాగా, గోల్డ్ కూడా మనకి అలా కట్ చేసి ఇస్తారనమాట. సో వాటిని అందుకే మనం బార్ ఆఫ్ అని మనం మాట్లాడాలి. అలాగే ఏ లూప్ ఆఫ్, ఇవి బ్రెడ్స్కి మనం యూజ్ చేస్తాం. బ్రెడ్ మనకి ఏ లూఫ్ ఆఫ్ బ్రెడ్ మనం బై చేస్తాం, కానీ బ్రెడ్ అంతా మనం కొనలేం, ఎందుకంటే బ్రెడ్ చాలా పెద్దగా ఉంటుంది. దాంతో కొంత పార్ట్నే మనము లూఫ్ అంటాము. We need a loaf of white bread. అలాగే he cut a loaf of rye bread. అంటే బ్రెడ్ గురించే మాట్లాడుతున్నాడు. బ్రెడ్ సంబంధించి మీరు ఏం చెప్పినా కూడా అంతకాదు, పార్ట్ అని చెప్పాలంటే ఏ లూప్ ఆఫ్ బ్రెడ్ అని మీరు మాట్లాడండి. అలాగే bowl of, she served a bowl of soup, he gave me a bowl of rice, I had a bowl of cereal. So ఈ విధంగా మనం బౌల్ ఆఫ్, ఒక బౌల్లోకి తీసుకునే ఏదైనా మిశ్రమాన్ని దాన్ని మనం బౌల్ ఆఫ్ వాటర్ అనొచ్చు, బౌల్ ఆఫ్ రైస్ అనొచ్చు, బౌల్ ఆఫ్ సూప్, ఇలాగ మనం మాట్లాడొచ్చు అనమాట. కంటైనర్లోకి మనం మార్చి. అలాగే a drop of water, a drop of oil, a drop of milk, ఇలా కూడా మనం మాట్లాడవచ్చు. A grain of truth, A grain of sand, a grain of patience. Grain అంటే చాలా తక్కువ అని అర్థం. సో కొంతైనా మనకు పేషెన్స్ ఉండాలి, అప్పుడప్పుడైనా నిజం చెప్పాలి. ఏ గ్రెయిన్ ఆఫ్ అని మనం మాట్లాడచ్చు. ఇవి పార్టివ్స్ అనమాట. సో ఈ విధంగా మనము పార్టివ్స్ నేర్చుకున్నాం. సో పార్టివ్స్ క్వాంటిఫైయర్స్ మీద నేను ఒక టెస్ట్ పెడుతున్నాను. ఆ టెస్ట్ని మీరు రాసినట్లయితే మీకు ఎంతవరకు అర్థమైందో కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ చూడండి, a glass of milk is the answer. She drank a glass of milk before going to bed. A glass of water తాగింది. అలాగే there are only a dash students in the class today. So few students. So మిగతావి మీరు చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో మిత్రమా, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్కి వస్తారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వీడియోస్ వాట్సాప్కే వస్తాయి. Thank you all for watching.